తెలంగాణ రాష్ట్ర శాసనసభ శాసన మండలి సమావేశాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో అధికారులతో సమీక్షిస్తూ గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు లేవనెత్తిన అన్ని ప్రశ్నలకు త్వరితగతిన పూర్తి సమాచారంతో సమాధానాలను పంపాలని, అసెంబ్లీ అధికారులతో సమన్వయం చేసుకోవాలని సీఎస్ అధికారులకు సూచించారు. తదుపరి రోజుల్లో వివిధ శాఖల డిమాండ్లపై చర్చ జరగనున్నందున వివిధ శాఖల వారీగా పూర్తి వివరాలతో అధికారులు సన్నద్ధం కావాలని సీఎస్ పేర్కొన్నారు. ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు వికాస్ రాజ్, జయేష్ రంజన్, రవిగుప్తా, ముఖ్య కార్యదర్శులు సందీప్ కుమార్, సుల్తానియా, శైలజ రామయ్యర్, సంజయ్ కుమార్, దానకిషోర్, శ్రీధర్, ఎస్ఏఎం రిజ్వీ, కార్యదర్శులు యోగితారాణా, లోకేష్ కుమార్, క్రిస్టినా జడ్ చోంగ్తు, బుద్ధ ప్రకాష్, జ్యోతి రఘునందన్ రావు, అనితా రామచంద్రన్, ఇతర అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. ఇదిలా ఉండగా అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మరోసారి రాజకీయ వాతావరణం వేడెక్కే అవకాశాలున్నాయి. వాడివేడిగా జరగనున్న సమావేశాలకు అధికార మరియు ప్రతిపక్ష పార్టీల శాసనసభ్యులు అస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రధాన ప్రతిపక్షాలు విరుచుకుపడే అవకాశాలున్నాయి. భారతీయ జనతా పార్టీతో పాటు భారత రాష్ట్ర సమితి మరియు మజ్లిస్ పార్టీలు కూడా దీనికి సంబంధించి ఎదురు దాడికి సన్నద్ధమవుతున్నాయి. అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టేందుకు వ్యూహరచన చేస్తున్నారు. కాంగ్రెస్ లెజిస్ టీచర్స్ పార్టీ భేటీలో ఆ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ప్రకాశం జిల్లా సమావేశాల్లో వాతావరణం ఢీ అంటే ఢీ అనే విధంగా కొనసాగుతోంది. పట్టభద్రుల మరియు టీచర్ల ఎన్నికల్లో గెలుపు ఊపులో ఉన్న భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మూడు ఎన్నికల్లో పార్టీ ఓడిపోయింది. ఇది అదనుగా మరింత ఎదురు దాడి చేసేందుకు ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి.